Welcome to Ekashila C B S E cluster seven. ముందుగా నా పేరు బిత్తిరి రాజు. మీ అందరికీ నిన్న ఎస్టర్డే పర్ఫార్మెన్స్ చేశాను జూనియర్ బిత్తిరి సత్తిలాగా. సో నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే స్టాండప్ కామెడీ చేసి మిమ్మల్ని అందరినీ నవ్వించాలనుకుంటున్నాను. అందరూ అన్నం తిన్నారా? తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే తినరండి, ఓకేనా? తిన్న వాళ్ళు ఇక్కడే కూర్చోండి, okay? First stand up comedy మొదలుపెట్టే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. మన మనిషి యొక్క మెదడు బరువు ఎంత ఉంటుంది తెలుసా ఎవరికైనా? అసలు మెదడు ఉందా లేదా అని ఆలోచిస్తారా? How much weight of our brain? రెండు కిలోలా? పదమూడు వందల యాభై గ్రాములు, one three five zero grams. So అది మనందరికీ ఉందో లేదో ఒక ప్రశ్న వేద్దాం. ఎగ్జాంపుల్, ఒక ఎకరం భూమి ఉంది, ఖాళీ భూమి. అందులో మొక్కజొన్న పంట వేస్తే ఏ పంట మొలుస్తుంది? మొక్కజొన్న. పత్తి వేస్తే, వరి వేస్తే, ఏమేయకుంటే మీ బొంద పిచ్చిగడ్డి మొలుస్తుంది. పిచ్చిగడ్డి మొలుస్తుంది. ఇది ఎందుకు చెప్పినానంటే మనం ఒక గోల్ అంటూ ఒక అంబిషన్ అంటూ పెట్టుకోకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ వైపు డైవర్ట్ అయిపోతాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆల్రెడీ అచీవ్ అయ్యారు. ఇక్కడికి రావడమే పెద్ద అచీవ్మెంట్. సో మనిషికి ఒక గోల్ అంటూ ఉండాలి, దాని వైపే ప్రయత్నం చేస్తూ ఉండాలి. సరే, ఇప్పుడు నేను పిల్లలు అని అంటాను, మీరు ఓ అనాలి, ఓకేనా? ఓకే ఓకే. పిల్ల, మీ లిజనింగ్ స్కిల్ ఎంత ఉందని ఇప్పుడు తెలుస్తుంది, ఓకేనా? పిల్లలు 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 పిల్లులు, your all పిల్లులు, క్యాట్సా? I said పిల్లలు. పిల్లలు అన్నప్పుడు మాత్రమే ఓ అనమన్నాను. మీరు పిల్లులు అన్నప్పుడు కూడా ఓ అన్నారు. That is our listening skill. సరే, ఇప్పుడు స్టాండప్ కామెడీ స్టార్ట్ చేస్తాము. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళు వాళ్ళకి ఇంత ఇంత పొట్టలు ఉంటాయి. పొట్ట అంటే తెలుసు కదా, స్టమక్. ఈ రోజులలో కష్టపడకుండానే వచ్చేది ఏంటంటే పొట్ట, అంతేనా? ఇద్దరు పొట్టున్న ఫ్రెండ్స్ వస్తారండి. అందులో అందులో పొట్ట ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అరే మామ, ఏం నడుస్తుందిరా? నీ పొట్ట నీకంటే ముందు నడుస్తుందిరా. ఒరేయ్, నాకే ఉంది అరే పొట్ట, అది నీది కాదా పొట్ట, అది పొట్ట యాదగిరి గుట్ట అంతుందేంట్రా అని చెప్పేసి అంటే, నన్ను ఏం చేయమంటావు మామ, పొట్ట లోపలికి అన్నీ పోతున్నాయి కానీ పొట్ట మాత్రం లోపలికి పోవట్లేదురా అని చెప్పేసి అంటాడు. సరే, ఈ పొట్ట గురించి ఓ కవి ఏమన్నాడో తెలుసా? ఆడదానికి బొట్ట అందం, మొగోడికి పొట్టే అందం రా అన్నాడు. కాబట్టి అదే ఇది జోక చెప్పానండి, పొట్టలు పెంచకండి, ఫిట్నెస్గా ఉండండి, ఓకేనా? నెక్స్ట్, ఒక ముగ్గురు లేడీస్ ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత, ఇంటర్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత, స్టడీ అంతా అయిపోయిన తర్వాత గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకుంటారు. గెట్ టుగెదర్ పార్టీ అంటే తెలుసు కదా మీ అందరికీ.
గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నారు. అందులో ముగ్గురు నేమ్స్ రమ్య, జ్యోతి, ఉషా అనుకుందాం. వాళ్ళు మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ హస్బెండ్స్ ఎలా ఉంటారు అనేది మాట్లాడుకుంటారు. ఓకే, అది చేస్తాను ఇప్పుడు.
ఏమి రమ్య, మీ ఆయన ఏం చేస్తాడే? ఓ మా ఆయన, మా ఆయన కండక్టరే. అబ్బా కండక్టరా? కండక్టర్ అంటే టికెట్ ఇంకా రాసినంత చిల్లరంతా మీకే కదా. అందరూ అట్లే ఉన్నారు కానీ ఈ నా కొడుకు సైకోగాడే. అయ్యో ఎందుకే గట్ల అంటాను? ఏం లేదే, మొన్నటికి మొన్న డోర్ దగ్గర నిల్చొని పక్కింటి ఆమెతో మాట్లాడుతుంటే లోపల నడువు, ఇంకొంచెం లోపల నడువు, ఇంకొంచెం లోపల నడువు అంటాడు. ఏంటండి అంటే ఫుట్ ప్రయాణం ప్రమాదకరం అంటాండే. వీని తలపండు వలగా నన్ను ప్యాసింజర్ అనుకుంటాండే. సరే ఈ విషయం పక్కన పెట్టు. నేను నేను రాత్రి పడుకున్న తర్వాత కలవరిస్తాండే, ఏంటిది నీ పేరా? కాదే, నల్గొండ ఖమ్మం హైదరాబాద్ రావాలి రావాలి, నల్గొండ ఖమ్మం హైదరాబాద్ రావాలి రావాలి అంటాండే. అట్లా కలవరిస్తే రాత్రి ఇద్దరు దొంగలు ఇంట్లోకి వచ్చిళ్ళు. వీని తలపండు వలగా. సరే మరి మీ ఆయన ఏం చేస్తాడే? ఓ మా ఆయన, మా ఆయన టీచరే. అబ్బా టీచర్ అంటే మస్తు రెస్పెక్ట్ ఉంటుంది సొసైటీలో, చాలా మంచోడు కదా అంటే అందరూ వచ్చి ఉంటారు కానీ ఈ నా కొడుకు సైకోగాడే. అయ్యో ఏమైంది గట్ల అంటాను? ఏం లేదే, రెండు రోజులు లేటుగా వచ్చిన పుట్టింటికి పోయి, మా పుట్టింటికి రాఖీ పండుగకి ఇంటికి పోయి రెండే రోజులు లేటుగా వచ్చిన, దానికి మా అబ్బాయిని పిలిపించి గోడ కుర్చీ చేయించిండే. దీని అమ్మ జీవితం. మా ఊళ్ళో స్టూడెంట్స్ అనుకుంటాడా లేకపోతే మా పేరెంట్స్ అనుకుంటాడా? సరే ఈ విషయం పక్కన పెట్టు. నేను మొన్న వంకాయ కూరలో జర్రంత ఉప్పు తక్కువ వేసిన, అదే కూర మల్లండు, అదే కూర మల్లండు, అదే కూర మళ్ళీ వండు అని చెప్పి ఫైవ్ డేస్ అదే కూర వండించిండే. ఎందుకండి అంటే హోంవర్క్ అన్నాడే. వీని తలపండు వలగా నేను స్టూడెంటా లేకపోతే వన్ వైఫ్ రా చెప్పండి. సరే మరి మీ ఆయన ఏం చేస్తాడే? ఓ మా ఆయన, మా ఆయన పొలిటీషియనే. అబ్బా పొలిటీషియన్ అంటే కార్లలో మస్తు తిరుక్కుంటూ ఉంటావు, ఎంజాయ్ చేస్తాను, ఫుల్ పైసలు కదా మీకు. అవును అందరూ అట్లా ఎంజాయ్ చేస్తారు కానీ నేను మాత్రం ఎంజాయ్ చేస్తలేనే. ఇప్పుడు ఒక పెద్ద సైకో గాడు ఉన్నాడే. అయ్యో ఏమైంది? ఎవరైనా నెల నెల తప్పితే ఏం చేస్తారు? కిలోంత చక్కెర నోట్లో పోసి స్వీట్ నోట్లో కూర్చి ఎత్తుకొని ఒక రౌండ్ గిర్ర తిప్పుతారు, తిప్పి కంగ్రాచులేషన్ చెప్తారు. ఈ నా కొడుకు ఏం చేసిండో తెలుసా? దీనికి నాకేం సంబంధం లేదు, అంత అపోజిషన్ పార్టీలో కుట్ర అన్నాడే. ఇంత ఆడదెంప వాడన్నా మనిషి నానే.
సరే, ఆ ముగ్గురి మాటలు ఆ విధంగా కొనసాగుతూనే ఉన్నాయి. నెక్స్ట్ మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం, మనకు తుమ్మొస్తే ఆపుకోకూడదు అని ఎంతమందికి తెలుసు? మరి పిత్తొస్తే? సో తుమ్ము వచ్చినా పిత్తొచ్చినా ఆపుకోకూడదు. దాని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా లైఫ్లో జరిగినటువంటి నా లైఫ్లో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. నేను ఎయిత్ క్లాస్ చదువుకుంటున్నప్పుడు నా పక్కన వెంకటేష్ అనే ఫ్రెండ్ కూర్చునేవాడు. ఆడు తెలుగు మేడం వచ్చింది, వచ్చి స్టడీ అవర్ నాన్న, నాకు ఈరోజు హెల్త్ బాగాలేదు, స్టడీ అవరే ఉంది, మీరు చదువుకోండి, నేను నా పని నేను చేసుకుంటాను అని చెప్పింది. సరే అని చెప్పి రూమ్ అంతా సైలెంట్గా ఉంది. రూమ్లో ఫార్టీ మెంబర్స్ వరకు ఉండరు. వాడు సడన్గా డ్రర్ అని విత్తేండు. ఏ ఓ అమ్మ సౌండ్ వచ్చింది, డుర్ర అనిపించింది కదా, సౌండ్ సైలెంట్గా ఉన్నది కదా, అంత రీసౌండ్ వచ్చేసింది. అప్పుడు మేడం అందరిని ఇట్లా చూస్తుంది, ఎవర్రా పిత్తింది అని చెప్పేసి చూస్తుంటే వీడు వెంకటేష్ అనేటోడు నా వైపు చూస్తూ అవే అవే షి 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 అంటాడు. ఊరి అంత ఇప్పుడు రూమ్లో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు, నేనే విత్తినా అనుకుంటారు, అవునా కదా? ఆ, అందరూ అట్నే అనుకున్నారు. మేడం నన్ను గెట్అవుట్ వేస్ట్ ఫెలో అని చెప్పేసి అంది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత లంచ్ చేస్తుంటే, అరే వేస్ట్ ఫెలో నువ్వు విత్తి నన్ను అంటున్నావేంద్రా అని చెప్పంటే, సారీ మామ తుస్సు అంటుంది అనుకుంటా డుర్రు అని సౌండ్ వచ్చింది అంటాడు. అట్లా పిత్తు పిత్తు అనేది అంత డేంజర్ అనమాట, మనల్ని నవ్వుల పాలు చేస్తుంది. సో మీరు అందరు నవ్వడం కోసమే అది చెప్పాను. నెక్స్ట్ పిత్తు గురించి ఓ కవి ఏం రాశాడంటే పద్యం, బర్రుమన్న పిత్తు బంగారు పిత్తు, తుస్సుమన్న పిత్తు దొంగ పిత్తు, పిత్తు రాకపోతే ఒత్తి ఒత్తి పిత్తు, విశ్వదాభిరామ పిత్తులాపుకోకురా మామ అని చెప్పేసి పిత్తు కవి రాశాడు. స- నాన్న చైన్ వస్తుంది ఆయనకి, వేరేటోళ్ళు వీడియో తీయండి. ఓకే, నెక్స్ట్ ఇద్దరు భార్యాభర్తలు ఉంటారండి. ఆ భార్యాభర్తలు ఒక టూర్కి వెళ్తారు. టూర్కి వెళ్తా అంటే అంటే ఒక బోటింగ్ చేస్తారు కదా, టూర్ దగ్గర బోటింగ్ సంథింగ్ సంథింగ్ ఉంటాయి. వాళ్ళు బోటింగ్ చేస్తూ ఉంటారు. బోటింగ్ చేస్తూ ఉంటే సముద్రంలోకి, ఆ చెరువులోకి మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ బోట్ పాడైపోతుంది, ఇంజన్ పాడైపోద్ది. పాడైపోయిన తర్వాత అక్కడ అయిపోద్ది కదా. ఆ చెరువులో చాలా క్రొకడైల్స్ ఉన్నాయి, మొసళ్ళు ఉన్నాయి. ఆ మొసళ్ళు చాలా ప్రమాదకరమైనవి, వారికి ట్రై చేస్తున్నాయి వాళ్ళని అందుకోవడానికి. సో అప్పుడు ఆ బోట్ పర్సన్ ఏం చేశాడంటే, ఇప్పుడు కనుక ఆ చెరువులో ఎవరైనా దూకి ఒడ్డుకు చేరితే కోటి రూపాయలు ఇస్తాము అని చెప్పేసి ఆఫర్ పెట్టాడు. అనగానే ఒక వ్యక్తి ధైర్యంతో దూకేశాడు. అందులో దూకేసి ఈదుతూ ఈదుతూ ఒడ్డు చేరాడు. ఒడ్డుకు వచ్చిన తర్వాత ఆ పాడైపోయిన బోటు దగ్గరికి వేరే బోట్ వెళ్ళి వాళ్ళని ఎక్కించుకొని వచ్చింది. అందరూ అప్పుడు అతన్ని అప్రిషియేట్ చేస్తున్నారు, wow super very brave person అని చెప్పేసి అన్- వాళ్ళందరూ అప్రి అప్రిషియేట్ చేస్తున్నారు. చేస్తుంటే వాళ్ళ ఆవిడ వచ్చేది, ఏమండి మీ- మీకు ఇంత ధైర్యం ఉందా, అసలు మీరు ఇలా ఎంత ఎంత ధైర్యవంతులు అనుకోలే నేను అని చెప్పేసి అంటది. వాడు అప్పుడు అంటాడు, నేను ఎక్కడ దూకి వెనక నుంచి ఎవరో నన్ను దోసేసిల్లు, నేను భయపడుతూ భయంతోనే కొట్టుకుంటూ కొట్టు ఈత కొట్టుకుంటూ బయటకు వచ్చేసిన అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ ఆవిడ ఏమంటదంటే, ఆ తోసేసింది ఎవరో కాదండి నేనే అని అంటది. అంటే ప్రతి మగాడి విజయం వెనకాల ఆడది ఆడది ఉంటుంది అంటారు కదా, అంటే ఉంటుంది కానీ రిస్క్తో కూడుకున్న ఆడది ఉంటుంది అన్నమాట. సో వా- వాళ్ళ ఆవిడ అట్లా అన్న తర్వాత, ఒసే మరి నా ప్రాణాలు పోతే ఎట్లనే, నా ప్రాణాల కంటే కోటి రూపాయలు ఎక్కువ నానే నీకు అని అంటే, మీరే అన్నారు కదండి, ఆ, జి- పెళ్ళైన కొత్తలో నాకంటే నా ప్రాణం కంటే ఏది ఎక్కువ, నీ నీకంటే నా ప్రాణం ఎక్కువ కాదు, నువ్వు అడిగిస్తే నువ్వు అడిగితే నా ప్రాణం అయినా ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా, అందుకే మిమ్మల్ని దోసేశాను అని చెప్పేసి అన్నది. సో ఇలా భార్య భర్తలు ఇల్లు ఉంటాయి. ఇంకో ఇద్దరు, ఒక భర్త ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఓకే, వెళ్ళిన తర్వాత స్వామి భార్యాభర్తలు అంటే ఎవరు స్వామి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు భర్త అనడానికి స్వామీజీ ఏం చెప్తారంటే, నాయన భర్త అంటే జీవితాంతం భార్యను తన గుప్పెట్లో ఉంచుకొని భార్యను భయపెట్టాలని ప్రయత్నించేవాడే భర్త అని చెప్తాడు. మరి భార్య అంటే ఎవరు స్వామీజీ అని అడిగితే, భర్త భర్తని భర్తకి భయపడ్డట్టుగా నటిస్తూ భర్తనే భయపెట్టేది భార్య అని చెప్తాడు. అని చెప్పగానే మరి స్వామీజీ మీరు కూడా మీ భార్యకి భయపడతారా అని అడిగాడు. మరి లేకపోతే నేను ఈ స్వామీజీ గడ్డ పెందుకేస్తాను ఆయన అని చెప్పేసి అంటాడు ఆ స్వామీజీ. సో ఇలాగా హే ఓకే, మళ్ళీ ఒకసారి హుషారు చేద్దాం. జాతి రత్నాలు. ఓకే, అందరికీ నా పేరు తెలుసు కదా, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బిత్తిరి రాజు క్రియేషన్స్ అని కొడితే వస్తుంది, తెలుసు కదా. మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక two years back YouTube channel పెట్టాను, అందరూ కూడా వీడియోస్ చూడండి. నిన్న కూడా బిత్తిరి సత్తిలాగా ఇక్కడ పర్ఫార్మెన్స్ చేశాను కదా. సో మళ్ళీ ఒకసారా, అయ్యి బాబాయ్ నువ్వు బాగా ఇబ్బంది పెట్టేస్తాను. ఏ ఏ రేటు మనది. ఓకే, ఇలా స్టడీ స్టడీ స్పోర్ట్సే కాకుండా మీలో అదర్ యాక్టివిటీస్ అంటే ఇలా స్టాండప్ కామెడీ కావచ్చు, కమెడియన్ హీరో కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ఏ టాలెంట్ ఉన్నా ఇట్లాంటి స్టేజ్లు దొరికినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవాలి, అంతేనా కదా? ఎందుకంటే మీరు అనేటోళ్ళు ఒక పది మందికి తెలుస్తారు. ఆ సినిమా ఉంటుంది కదా, వరుణ్ తేజ్ చెప్తాడు, మనం బతుకుతున్నామని పది మందికి తెలియకపోతే ఆ బతుకుడు ఎందుకురా అని చెప్పి డైలాగ్ చెప్తాడు. సో మీరు అనేటోళ్ళు పది మందికి తెలియాలి కాబట్టి ట్రై చేయండి. ఓకే, ఒక తాగుబోతుంటాడండి, ఇంకోటి వేళ ఉన్నది, ట్వంటీ మినిట్స్ తీసుకుంటా. ఒక తాగుబోతుంటాడు, బాగా తాగి ఇంటికి వస్తాడు. నేను జడెత్తాను చూడు, నేను జడెత్తాను చూడు అని చెప్పగానే
ఏమండి మళ్ళీ తాగొచ్చారా? మీ తాగుడు నాశనం గాను ప్రతిరోజు తాగేస్తారా మీరు?
అని చెప్పగానే వస్తే నేను తాగలేదే, ఆ తాగుడే నా కడుపులో పోయింది, ఆ మందే నా కడుపులో పోయిందే అని చెప్పేసి అంటాడు. అప్పుడు
ఏమండి మీరు అసలు మనిషేనా? ఇట్లా తాగితే మనకి ఏమైనా ఉపయోగం ఉంటుందా చెప్పండి? సొసైటీలో మన పరువేం కావాలి చెప్పండి.
అని అనగానే వస్తే పిచ్చి మొఖందానా, తాగితే లోకం ఎంత మర్యాద ఎరిగేనా నీకు చెప్తా ఇను ఇను. నేను బాగా తాగి నల్గొండ మెయిన్ రోడ్ మీద వంటే ఒక బస్సు వచ్చింది, వచ్చి కీ అని అరగొట్టింది, లేవలే. కీ కీ అని అరగొట్టింది, లేవలే. అంటే లేవకపోయేసరికి ఆ బస్సు డ్రైవరు కండక్టర్ వచ్చి కాళ్ళలో కూడా చేతులు కూడా పట్టుకొని నన్ను పక్కకు కూర్చోబెట్టిలే. అంత మర్యాద ఇచ్చిలే నాకు. ఏమనుకున్నా నేను, తాగితే అంత మర్యాద ఉంటుంది, ఎరికేనా? ఏ తెలివి లేదు మనలేదు. ఆ బస్సు డ్రైవర్ గారు మీదకి మీదకే లెక్కిస్తే మంచిగుండు.
నీ పానం పోయేది.
ఒకసారి పిచ్చి పోకదారా, బస్సులు లారీ నా మీదకి వెళ్ళిపోతే నాకేం కాదే, ఎందుకంటే పెద్ద పెద్ద విమానాలే నా మీదకి వెళ్ళిపోతానే, ఆఫ్టర్ ఆల్ బస్సులు పోతే ఏమవుతుంది, వేస్ట్ మోగదా.
సరేలేండి, మీ తాగుడు మునిగిపోను. ఈ తాగుడు ఎప్పుడు బంద్ చేస్తారు?
నేను బంద్ చేయ, నేను బంద్ చేసినా అది నన్ను బంద్ చేస్తలేదే, నన్ను ఏం చేయమంటావు? సరే, నేను తాగితే నాకు ఒక మంచి మ్యాజిక్ వచ్చింది, ఏంటిదో తెలుసా?
ఆ ఏంటి చెప్పండి.
నేను మూత్రం వస్తుందని చెప్పి ఫ్రిడ్జ్ డోర్ సారీ మూత్రం వస్తుందని చెప్పి బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసిన, లైట్ దాని అదే వెలిగింది. మూత్రం పోసిన తర్వాత డోర్ క్లోజ్ చేసిన, లైట్ దాని అదే బంద్ అయింది.
ఒరే దొంగ చచ్చినోడు, రాత్రి ఫ్రిడ్జ్లో పోసింది నువ్వేనారా?
నీ తాగుడు వలిపోను ఎల్ల పోతాను కూడా సోయట్లేదారా
అని చెప్పి తర్వాత తినడానికి పళ్ళెంలో అన్నం వేస్తుంది. ఇది అనగానే భార్య కోపంగా ఉన్నది కదా, దాన్ని కొంచెం కూల్ చేయడం కోసం రెండు బిస్కెట్లు ఎత్తాడు.
రా అన్నం తిను
కాకపోతే ఆ బిస్కెట్లు ఫెయిల్ అవుతాయి. వస్తే నేను ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి అన్నం నీవు వండిన అన్నం తింటానా కానీ ఇంత తెల్లగా ఉన్న అన్నాన్ని ఇప్పుడే చూస్తానే, అవ్వ ఇంత తెల్లగా ఎట్లుంటుంది అన్నం, ఇలా రెండు చుక్కల సల్ఫే సర్ఫెక్సెల్ పోసినావా ఉజాలా పోసినావా, సూపర్ అంటే అన్నం అని చెప్పేసి అంటాడు. అనగానే
ఓ ఓ పిచ్చోడా, ఆ అన్నం అందరికి అందరి ఇంట్లో తెల్లగానే ఉంటుంది రా వేసిమొక్క కూడా
అని చెప్పేసి తిడుతుంది. అప్పుడు ఆయన సాంబార్ సాంబార్ వేయమంటాడు, పోస్తుంది.
ఇదిగో తాగు.
అబ్బా సాంబారు సూపర్ నదే, ఇది సాంబారా లేకపోతే అమృతమా, అబ్బా సూపర్ నదే అని అంటాడు. అనగానే ఆమె
ఒరే దొంగ చచ్చినోడా, ఐదు సంవత్సరాల నుంచి నేను అండి పెడతానా, నేను చేసిన సాంబార్ నచ్చలే కానీ ఇవాళ నా ఆరోగ్యం బాగాలేదని పక్కింటి దాని సాంబార్ అడగత్తే దాని సాంబార్ మంచిగున్న అదిరా నీకు? దొంగ చచ్చినోడా, ఎప్పటికీ పక్కింటోళ్ళే మంచిగుంటాయి నీకు
అని చెప్పేసి తిడుతుంది. గంట అనుకో రెండు దెబ్బలు కొడుతుంది. దా దాని తర్వాత తాగుతుంది తాగుతాడు కదా, తాగడం వల్ల లాభాలు ఏంటి, అసలు ఎందుకు తాగుతానని అడుగుతాడు అడుగుతుంది ఆమె. అడగగానే వాడు చెప్తాడు
అసలు ఈ తాగుడు ఎందుకండి, అసలు తాగితే ఏమొస్తుంది మీకు
అని అడగగానే, వస్తే పిచ్చిపోక నాన్న, తాగితే ఎన్ని లాభాలు తెలుసా నీకు? కళ్ళు తాగితే కైలాసం పోతాం, బీరు తాగితే బ్రహ్మలోకం పోతాం, విస్కీ తాగితే విష్ణులోకం పోతాం,
మరేం తాగకుంటే?
ఏటు కాకుండా పోతాం అని అని చెప్పేసి అంటదన్నమాట. సో ఇవి అంటే తాగకండి, జస్ట్ జోక్ కోసం చెప్పాను. ఆ drinking is a bad habit, ఓకేనా? సో ఇది ఇదండి stand up కామెడీ. ఎలా ఉంది? It's over. Thank you, thank you all of you. మర్చిపోకండి, యూట్యూబ్లో మన వీడియోస్ చూడండి, బిత్తిరి రాజు క్రియేషన్.